హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చూడండి, ఇది వరంగల్ నుంచి వెళ్ళి ఏటూరునాగారం వెళ్ళే రూట్ మధ్యలో భారీ వర్షాల వల్ల చెట్లు మట్టి రోడ్డు మీద పడిపోయాయి. దాని కారణం వల్ల ఒక ఐదు గంటల రోడ్డు మీద బస్సులు, ఒక నలభై బస్సులు, నలభై వెహికల్ దాకా మొత్తం ఆగిపోయినాయి. ఇది ఫ్రెండ్స్ ప్రయాణం రోడ్డు పైన ఇలా ఉంటుంది ప్రయాణం. అసలుకి నిన్న నిన్న మొన్న వర్షాల కారణంగా ఎన్నో కుటుంబాలు చాలా రోడ్డు మీద పడాల్సి వచ్చిన కారణం వచ్చింది. చూడండి ఎలా కష్టపడుతున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ. చాలా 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 కష్టపడ్డాం మేము, ఒక కష్టపడ్డాం, సివిల్స్ అందరూ కష్టపడ్డాం ఆ చెట్లు కొమ్మలన్నీ తీయడానికి. ఆ విధంగా కష్టపడుతూ మొత్తం అసలుకి తీసేసినాం. తీసేసి ప్రయాణం ముందు సాగించినాం. అలాగే వెళ్తూ వెళ్తూ ఇంకా అసలు వరదలు వంకలు అన్నీ ఫుల్గా వస్తున్నాయి అన్నమాట. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా చూడండి పెద్ద పెద్ద చెట్లే పడిపోయినాయి. ఇవన్నీ తొలగించినాము రోడ్డు పక్కకి. కానీ ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. మన ఖమ్మం జిల్లాలో కూడా అసలుకి బీభత్సమైన వరద రావడం వల్ల సంఘటనలు చాలా ప్రమాద సంఘటనలు జరిగినాయి. దాని మీద చాలా మంది బాధపడుతున్నారు. అసలుకి మొత్తం ఇల్లు మొత్తం కూలి నీళ్ళు వచ్చినాయి అందరికీ, ఇంట్లో నీళ్ళు వచ్చినాయి. అలాంటి పరిస్థితుల్లో ఎవరు బయటికి రాకుండా జాగ్రత్త ఎత్తైన ప్లేస్కి వెళ్ళి సురక్షితంగా ఉండండి. ఎందుకంటే ఎందుకంటే ఇంకా రెండు మూడు రోజుల దాకా వర్షాలు, భారీ వర్షాలు ఉన్నాయని సమాచారం తెలిసింది. ఓకే ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, మీరు కూడా బాగుండాలి. అసలుకి బీభత్సంగా చూడండి, మేము ఇక్కడనే ఉండిపోయాం నైట్ మొత్తం. దగ్గరగా ఒక నాలుగైదు గంటలు వెయిట్ చేస్తున్నాం. అప్పుడు మొత్తం చెట్ల మొత్తం మీ అందరం కలిసి ఇంకా ఈవినింగ్ తయారయ్యే చెట్ల మొత్తం బయటకు తీసి అప్పుడు బయలుదేరినాం. ఓకే ఫ్రెండ్స్, మీ అందరూ అందరూ బాగుండాలి, చాలా బాగుండాలా. ఎత్తైన ప్లేస్కి వెళ్ళండి. ఈ వర్షాలు భారీ వర్షాలు ఉండే కారణంగా మీరు ఆ లోతైన లోతైన ప్రాంతాలు అయితే ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళి జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. నా వీడియో నా నా సమాచారం తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి. మరి మంచి వీడియో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.